Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చింతామణి టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. నాకైతే మొక్కలు పిచ్చి కదండి, ఆ మొక్కల్లోంచి కదిలి రాలేకపోయాను నేనైతే కనుక. అంటే చింతామణి గణపతి యొక్క టెంపుల్ మనకు అనకాపల్లి జిల్లాలో సిరసపల్లి అనే గ్రామంలో ఉందండి. అది అనకాపల్లి బస్ స్టాండ్లో మనం బస్ స్టాండ్లో దిగాక అక్కడి నుంచి 600 నెంబర్ ఉంటుందండి బస్సు. ఆ బస్సు ఎక్కితే కనుక మనకి గుడి అవతల వైపు దింపుతారు. అవతల వైపుకి మనకి రోడ్డు దాటుకుని రావచ్చండి. హైవే వారిని ఎంత దూరం లేదండి. మాకు తెలియక బస్సు అతనైతే మమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్ళిపోయాడు. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, అందువల్ల అతనైతే చాలా ముందుకు తీసుకెళ్ళిపోయి దింపాడు. మళ్ళీ మేము ఇద్దరికీ కలిపి 50 రూపీస్ ఆటో పెట్టుకుని రావడం అయితే జరిగిందండి. అంటే మేము వెళ్ళాం కాబట్టి అలాంటి పొరపాటు జరగకుండా ఉండాలని చెప్పేసి మీకు నేను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. అనకాపల్లి బస్ స్టాప్లో దిగి అక్కడి నుంచి మళ్ళీ 600 నెంబర్ గల బస్సు ఎక్కితే మనకి సరిపోతుందండి. టెంపుల్ దగ్గరే దింపుతారు సిరసపల్లి అని టికెట్ కొట్టించుకుంటే. లేడీస్కి అయితే ఫ్రీయే కదండి. ఓకేనండి. అంటే చింతామణి అంటే కొన్ని చింతలను రూపమా పోతాయని చెప్పేసి పెట్టిన నానుడి అని చెప్పేసి అండి. ఇది కోరికలు తీర్చే రత్నం, విష్ ఫుల్ఫింగ్ జెమ్ అని అర్థం అండి తెలుగు సాహిత్యంలో. అయితే ఏంటంటే చింతలను మనం తీర్చుకోవాలి. మన యొక్క ఈ గుడి అయితే కనుక కర్ణాటక ఆలయ, కర్ణాటక రాష్ట్రంలో రాతి ఒడ్డున నిర్మించబడిన పురాతన ఆలయం అండి. అలానే కాశీలోని కూడా ఉందటండి. నేను ఇంకా అయితే కాశీ వెళ్ళలేదండి, అందుకని చెప్పేసి అలాగా మనకి ఇక్కడ నిర్మించారండి. ఇక్కడైతే కనుక ప్రతి సండే కూడా గణపతి హోమం జరుగుతుందండి. ప్రతి సంకటహర చతుర్దశికి కూడా ఇక్కడ సాయంత్రం టెంపుల్ అయితే మాత్రం సాయంత్రం 5 గంటలకే తీస్తారండి. మేమైతే 3:30కే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయినా అక్కడ వెయిట్ చేసాము. ఈ లోపల నేనేం వెయిట్ చేయలేదండి. ఏం చేశానంటే టెంపుల్ మొత్తం పరీక్షించేసానండి. పరీక్షించేసి అక్కడ వృక్ష సముదాయం ఉందండి, చాలా బాగుందండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకొని ఇంకా ముందుకెళ్ళాను. ఇక్కడ పెట్టిన రాతి కట్టడాలు అయితే చాలా బాగున్నాయండి. అలానే కొంచెం ముందుకెళ్తే కనుక మనకి వృక్ష సముదాయం ఉందండి. నక్షత్ర కొండలి. ఇక్కడ చెట్టు చూడండి ఎంత బాగా చెక్కారో, మేస్త్రి అన్నలు ఎంత బాగా చేశారో, కళాకృతి ఎంత బాగుందో. ఇలాంటివన్నీ చూడాలంటే మనకి కళ్ళు కూడా మంచివి అయ్యి ఉండాలండి. చాలా బాగా చేశారు. ఈ వీటిని కూడా బాగా చెయ్యాలి అని అంటే చేసి వర్కర్స్ కూడా చాలా ఉండాలి, చేయించే వాళ్ళు కూడా మంచిగా ఉండాలి. అయితే ఈ టెంపుల్కి ఇక్కడ ఉన్న పువ్వులు అయితే చాలా బాగా నచ్చాయండి నాకైతే కనుక. అయితే ఇక్కడ కోరుకున్న కోరికలు మనం ముడుపు కట్టుకోవడం ఏంటంటే కొబ్బరికాయ పట్టుకొని మనం ఏదైతే కోరిక అనుకున్నామో ఆ కొబ్బరికాయను అక్కడ ముడుపు కింద కడుతున్నారండి, అంతే అండి.
అయితే ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో పూజలు అయితే జరుగుతున్నాయండి. మేము అంతవరకు ఉండలేదు, ఎందుకంటే ఇంకా తుని రావాలి అంటే మేము తొందరగా బయలుదేరాలి. దర్శనం అయితే చేసేసుకుని ఏ పూజ అయితే చేయించుకోలేదు, దర్శనానికి మాత్రమే వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ టైం చూద్దామని చెప్పేసి, ఏమండి ఇలాగా ఏంటి కోరికలు అని అంటే, ఏమీ లేదమ్మా వాళ్ళు పురోహితులు అయితే నాకైతే చెప్పారండి. ఏమనంటే సంకటహార చతుర్దశి వస్తుందండి, ఆ రోజున మీరు ఉపవాసం ఉండి ఇంటి దగ్గర అయినా పూజ చేసుకోవచ్చు, లేదా టెంపుల్కి వస్తే కనుక సాయంత్రం 5 గంటలకు 4:30 5 గంటలకు తీస్తారు. ఆ తీసిన తర్వాత సాయంత్రం 7:30 8 అవుతుందండి పూజ అయ్యేసరికి అని చెప్పారు. ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళు సంకటహర చతుర్దశి రోజున కంపల్సరీ వెళ్ళాలి. నేనైతే కనుక నెక్స్ట్ టైం సంకటహర చతుర్దశికి మాత్రం కంపల్సరీ వెళ్దామని నేను సంకల్పం చేసుకున్నాను. మరి దేవుడేచ్చి కూడా జరగాలి కదా. అయితే ఇక్కడైతే మనకి గణపతిలో ఎన్ని రూపాలైతే ఉన్నాయో అన్ని రూపాలైన విగ్రహాలు బయట అక్కడ గేట్ దగ్గర నుంచి కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి అన్నీ కూడా పెట్టారండి. చాలానండి. గురువు అధిపతి మొత్తం అన్ని రకాలుగా చాలా బాగున్నదండి. ఇంకా ముందుకెళ్తే కనుక ఇంకా ముందుకి చూడండి చాలా బాగుంటుంది. వృక్ష సముదాయం అండి. ఇక్కడ 27 నక్షత్రాలకి సంబంధించిన మనం ఏ నక్షత్రానికి ఏ మొక్కను పూజించాలి, ఏ మొక్కకు ప్రదక్షిణ చేస్తే మంచిది. నా రాశి అయితే కనుక కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రం. నా అధిపతి యొక్క మొక్క ఏంటంటే నా నక్షత్రానికి రావి చెట్టు అండి. రావి చెట్టుకి నేను ప్రదక్షిణం చేయాలి శనివారం శనివారం డైలీ చేసుకుని ఇంకా చాలా మంచిది. ఇంకోండి కర్కాటక రాశి. ఇంకో చూడండి మోదుగ చెట్టు అటండి. అంటే కర్కాటక రాశిలో సంబంధించిన యొక్క అందులో ఉన్న నక్షత్రాలు పాదాలకు సంబంధించి ఆ రాశికి సంబంధించి మోదుగ చెట్టును ప్రదక్షిణం చేసుకుంటే మంచిది. అలానే మిథున రాశి చూడండి, మిథున రాశి ఇది పనస చెట్టు. ఇంకా అలానే ప్రతి ఒక్క నక్షత్రానికి ఒక చెట్టు ఉంటుంది. అలాగే రాశికి సంబంధించిన చెట్టు ఉంది. ఇక్కడైతే నాకైతే కొన్ని కొన్ని అయితే మనకి పార్కుల్లో చూసేవాళ్ళం, చూసేదాన్ని నేను. అవి ఏమో క్రోటన్స్ మొక్కలు అని అనుకుంటాం, కానీ ఇక్కడికి వచ్చాక తెల్లమద్ది ఏంటో ఏ మొక్క ఏంటో అన్ని బాదం చెట్టు అండి. నాకు ఎదర కనిపించలేదు, రక్తచందనం అని చెప్పేసి ఉంది. ఇది కూడా చూశాను. ఇంకా ఎదరికెళ్తే కనుక ఈ చెట్టు అయితే నాకు అసలు మొన్న గుర్తు రాలేదండి. ఇది బాదం చెట్టు, దాని పేరు కూడా ఉంది, సరిగ్గా తీసానా లేదా. బాదం చెట్టు అండి ఇది. ఇదిగో చూడండి మర్రి. ఇంకా అలానే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క సంబంధించండి. మీనరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, ప్రతి నక్షత్రానికి సంబంధించి జమ్మి చెట్టు అండి. ఇంకా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ నక్షత్రాలు కూడా మండపం పెట్టారండి.
తర్వాత వచ్చి ఇంకా లోపల నవగ్రహాలను అయితే స్థాపించారండి. ఇవైతే కూడా నాకైతే చాలా బాగా నచ్చాయండి. అంటే నాకు తెలియని యొక్క మొక్కలు ఏంటో తెలిసాయి. నేను అవన్నీ కూడా కొంతమందికి నాకైతే తెలియదండి ఏమేంటి మొక్కలు, ఏ దేనికి ఇది ఉపయోగపడుతుంది, ఏ నక్షత్రానికి, అవన్నీ మనము నర్సరీలోకి వెళ్ళినా కూడా వెతకలేము, దొరకవు కూడాను. ఇక్కడైతే కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ నవగ్రహాలు స్థాపించారు, వినాయకుడిని పెట్టారు. మా వారిది విశాఖ నక్షత్రం అండి, తులారాశి. తులారాశి కంట పొగడ చెట్టటండి. పొగడ పువ్వులు పూస్తాయి కదా, మనకి ఎక్కువ శాతం రోడ్ల మీద పండిస్తారు, అది నాటుతారండి రోడ్ల సైడ్ని పొగడ పువ్వులని. అదండి. ఇది కన్యారాశి, చిత్తా నక్షత్రం. మొత్తం ఈ కన్యారాశికి సంబంధించిన వాళ్ళ యొక్క మొక్కలండి. ఇవన్నీ కూడా చాలా బాగా జరిగిందండి. అయితే కనుక ఇంకా మాకు వినాయక లోపలికి వెళ్ళి దేవుణ్ణి చేయడానికైతే మాత్రం ఒప్పుకోలేదు. చిన్న క్లిప్ మాత్రం తీశాను, ఎందుకంటే అది మిస్ చేయడం ఎందుకా అని చెప్పేసేసి, అంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసేసి. ఇక్కడైతే ప్రతిదీ కూడా మనీతో మైండ్గా ఏమీ లేదండి. చాలా బాగుంది టెంపుల్కి. మీరు కూడా ఒకసారి దర్శించండి, దర్శించడంలో తప్పు లేదు కదా. ఇంకా చూడండి సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా ఎదురైతే మాత్రం ఇంకా బాగుందండి. ఇంకా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా విజిట్ చేయండి ఈ టెంపుల్ని. కొండవారిని ఉందండి, ఆ పక్క నుంచి నక్కలు వచ్చినా పావులు వచ్చినా వస్తాయి కూడాను. కానీ చాలా నీట్గా ఉంది. ఎందుకంటే ఇన్ని మొక్కలు ఉన్నాయంటే రాకుండా ఉండడం అయితే ఉండదు. కానీ బాగా మెయింటైన్ చేస్తున్నారండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా గుడి తెరిచే, ఆలయం తెరిచే సమయం లోపల నేను ఇవన్నీ షూట్ చేసుకున్నానండి. చూడండి నవగ్రహాలు బాగున్నాయి కదండి. ఇవన్నీ వీడియోలు తీసుకొచ్చానండి ఎడిట్ చేసుకోవడానికి, పెట్టడానికి నాకు టైం అయితే సరిపోవట్లేదు. ఎందుకంటే స్కూల్లో ఆయా లేకపోవడం వల్ల నేను ఇంట్లో పని, ఓ పక్కనేమో మనకి కార్తీక మాసం పూజలు అవి చేసుకోవడం, అందువల్ల ఇంక ఇవన్నీ ఎడిట్ చేయడానికి టైం పట్టింది. ఇంకా వెంట వెంటనే పెడదామంటే కనుక ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళకి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇది టెంపుల్ అండి. ఇంకా నేను ఎక్కడైతే కొన్ని యూట్యూబ్కి కొన్ని వీడియోలు అయితే సాంగ్స్కి తీసుకున్నాను. ఇంకా దర్శనానికి అయితే ఇంకా వెయిట్ చేస్తున్నామట, ఎప్పుడెప్పుడు తలుపులు తీస్తారా, ఎప్పుడు స్వామిని దర్శించుకుంటామా అనేసి వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆలయం తెరిచే సమయం అయింది. ఆలయం తెరచడానికి ఇంకా టైం పడుతుంది. ఈ లోపల ఇక్కడ పిల్లలేమో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశారట, వాళ్ళు వచ్చి కొన్ని డ్యాన్సులు రిహార్సల్ చేసుకున్నారు. ఇక్కడ మండపం అండి, ఇక్కడ హోమాలు అవి జరుగుతాయటండి ప్రతి ఆదివారం కూడాని. మరిన్ని వీడియో.